కాకినాడలో వరుసగా దొంగతనానికి పాల్పడుతున్న నలుగురు దొంగలని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వీరిని పాత నిరస్తులుగా గుర్తించారు ఐదు దొంగతనాలలో నిందితులుగా ఉన్న నలుగురు దొంగలు వారి వద్ద నుండి నూట పంతొమ్మిది గ్రాముల బంగారం నూట ఒక వెయ్యి ఐదు వందల అరవై ఏడు గ్రాముల వెండి పదహారు లక్షల నగదు స్వాధీనం చేసుకున్న పోలీసులు సో అండర్ ద సూపర్విజన్ అండ్ డైరెక్షన్ ఆఫ్ ది ఎస్పీ సార్ రెండు మాధవ్ సార్ సో యాప్రియండెడ్ ఫోర్ అక్యూస్డ్ ఇన్ ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్స్ అండ్ వన్ అక్యూస్డ్ ఇన్ దిస్ ఫోర్ పోలీస్ స్టేషన్ టుడే ఉంది సో ఇన్ డీటెయిల్గా చెప్తే దేర్ ఆర్ యాక్చువల్లీ ఫోర్ అక్యూస్డ్ గంపాల సతీష్ మల్లాడి దుర్గా ప్రసాద్ కల్లాడి అర్జునరావు అండ్ గోరుపుడి వెంకట రమణ ఇంద్రపాలెం सो इध गंपाल सती एज बै ट्वं फाइव इयर्स इदी चला नोटोरियफेडर हिई इनवाल इन टोटल थर्टीन केसेस इस चेन स्नाचिंगे चैचिंग इन करपा तरवा लाट आफ एज बी लॉकर्ड प्रीविय गत सो हीज वेरी नोटोरियफेडर सिम चला टाइम नीचे ही वाजूकिंग सो वी एप्रिहेंडेड हम वी हेव रिकवर्ड लगभग टोटल सिक्सटी लैख वर को प्रॉपर्टी वी हिसर इज यू कैन सी आलि సిల్వర్ ఆర్టికల్స్ గోల్డ్ ఆర్టికల్స్ ఉన్నాయి అక్కడ తర్వాత దిస్ మల్లాడి దుర్గా ప్రసాద్ కూడా చాలా నోటోరియస్ ఈ ఆల్సో హ్యావ్ సమ్ టూ కేసెస్ అగేన్స్ట్ ఇట్ తర్వా తర్వాత ఇది కల్లాడి అర్జున్ రావు కూడా మూడు కేసెస్ వన్ ఈజ్ తర్వాత ఇది కోరపూడి వెంకటరమణ కూడా మూడు కేసెస్ ఎన్డిపిఎస్ యాక్ట్ తర్వాత ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ఉంది ప్రాపర్టీ ఆఫెన్సెస్ కూడా హీ సో అండర్ ద సూపర్విజన్ అండ్ అండర్ ద గైడెన్స్ ఆఫ్ ఎస్పీసర్ వీ హండక్టెడ్ దిస్ दिस लीड ऑफ ऑपरेशन डन बै का रूरल सर्कल सीआई तरह क्राइम इंस्पेक्टर्स इंद्रपालम एस डन अ वेरी गुड वर्क इन लास्ट टाइम दिस चेन स्नैचिंग इन एचबी वेरे वे वेरी अलर्ट अबउट दिस सो वी रिसीव इंफर्मेशन रिगार दीस् दमपाल सीट अं द्रिटेड इम सक्सेफु चला सक्सेस्फु आपरेशन दीआई डन अ वेरी गुड वर्क इन दिश తర్వాత ఇది సెకండ్ ప్లేస్ నోట్ అయితే ఇది పోర్ట్ గారు కూడా దే దేహావ్ కాట్ ఇది రెఖాడి వెంకటేశ్వర్ వర్లు ఇది కూడా చాలా నోటోరియస్ ఆఫెండర్ టోటల్ ట్వంటీ ఫైవ్ కేసులు ఈ వాజ్ ఇన్వాల్వ్ హీ వాజ్ ఇన్వాల్వ్ ఇన్ క్రైమ్ నెంబర్ సెవెంటీ ఎయిట్ బై ట్వంటీ ఫైవ్ తర్వాత సెవెంటీ నైన్ బై ట్వంటీ ఫైవ్ ఈ రెండు కూడా క్రైమ్లో ఈ వాజ్ ఇన్వాల్వ్ అది కూడా ది సిఐ గారు చాలా మంచి వర్క్ చేశారు సో దిస్ వాజ్ అ వెరీ బిగ్ క్యాచ్ సో ఇట్ వాజ్ వెరీ డన్ బై వెరీ ఎఫిషియెంట్ డన్ ఇన్ వెరీ ఇఫిషియంట్ మేనర్